అమూల్యని కాలేజీకి వెళ్ళమని చెప్పి ప్రేమ వల్లి పంతం పడుతుంది. ఇక వల్లిని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి వల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ప్రేమ నన్ను అలా చూస్తున్నావు అని చెప్పి వల్లి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అమూల్యకి ఎప్పుడూ లేనిది ఇప్పుడు అమూల్యతో మాట్లాడుతూ అమూల్యని ఇలా అడుగుతున్నావేంటి? అమూల్యకి లవ్ స్టోరీలు ఉన్నాయా లేదా? మా అన్నయ్య మంచివాడు అని చెప్పడం ఇదంతా చూస్తుంటే నువ్వు ఏదో కుట్ర ఫలిస్తున్నావని నాకు అర్థమవుతుంది అని చెప్పి ప్రేమ వల్లితో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వల్లి అయితే అదేంటి ప్రేమ అలా అంటావు? దీని వెనక ఎలాంటి కారణము లేదు, అమాయకురాళ్ళు పట్టుకొని నువ్వు ఇన్నేసి మాటలు అంటే నీ కళ్ళు పోతాయి అని చెప్పి వల్లి అంటుంది. ఆ మాట వినగానే ప్రేమ అయితే నువ్వు అమాయకురాలువో తెలివైన దానివో నాకు తెలుసు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, ఏదైనా జరగరానిది జరగాలి, నేను ఊరికే వదిలిపెట్టను, నేను నర్మదా అక్కంత మంచిదాన్ని కాదు క్షమించి వదిలేయడానికి. ప్రేమ ఇక్కడ నీ పంతం చూస్తాను, నిన్ను మీ పుట్టింటికి వెళ్ళేలా చేస్తాను, చూస్తూ ఉండు, నా కుటుంబం జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి ప్రేమ అయితే వల్లికి వార్నింగ్ ఇస్తుంది. అది విని వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేనేం చెయ్యలేదు అని చెప్తున్నాను కదా ప్రేమ అని చెప్పి అంటుంది. నువ్వేం చెయ్యలేదో ఏం చేసావో నాకు తెలుసు, కానీ నువ్వు మాత్రం ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే మర్యాదగా ఉండదు. మా అన్నయ్య మంచివాడు చెడ్డవాడు అవన్నీ నీకెందుకు? అమూల్యతో చెప్పవలసినంత అవసరం ఏంటి? ఇవన్నీ తీసుకువెళ్ళి మామయ్య గారితో చెప్పాను అంటే నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు నీ పుట్టింట్లో శాశ్వతంగా ఉండిపోగలవు. ఇంకొకసారి నువ్వు అమూల్య జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అంటూ వల్లికి ప్రేమ వార్నింగ్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ప్రేమ ఆ మాట చెప్పి నర్మదా అక్క ఏదైనా క్షమిస్తుంది, నేను క్షమించను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి వల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది.